ఏ మామనికి చేప పడ్డది ఫ్రెండ్స్. ఏ చూపిరా చూపిరా చూపిరా, ఏటు చూపిరా, ఏటు నువ్వు తిరగవా?
కోటరేది ఇది
మా వాళ్ళు చేపలు పడుతున్నారు. చేప పడ్డది మావానికి. అటు చూస్తలేడు రా. ఏ చేప పడ్డది, మావాడు చేప పట్టిండు.
నువ్వన్నా దాచిపెట్టే గోపాలం.
ఏ ఇంకోటి పడ్డది మావానికి.
ఇంకా అది బాగా పట్టి పోరాడు.
మావాళ్ళు చేపలు బాగా పడుతున్నారు.
ఫ్యూచర్ కూడా బెటర్ కానీ రెండు రోజులు ఆగాలి. ఇక ఇప్పుడే నేర్చుకుంటుంది పోరా, ట్రైనింగ్ తీసుకుంటుంది.
ఏ మళ్ళా పడ్డది.
పోరాడు బాగా.
ఏం మేపుతున్నారా చేపలకి?
పాపం అని ఇచ్చిపెడుతున్నాడు ఫ్రెండ్స్.
అయ్యో చేప నుంచి పెట్టినందుకురా.
పాపం అని ఇచ్చిపెట్టే ఉంది.
చూస్తా
ఒక ఎర్రతోటి మూడు చేపలు పట్టిన
పదిహేను వందల తొమ్మిది వేలు ఇస్తాను.
పోయిందా తీరా
అయ్
మరి అది పడ్డది చూసుకుని.
ఏరా ఇటు చూపిరా.
ఏం చేపరా?
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు లడ్డు లడ్డు చేపలు పడుతురు.
ఎర్ర అయిపోయింది ఫ్రెండ్స్, ఎర్ర అయిపోయింది ఫ్రెండ్స్.
మీరు పట్టిన పట్టిన అని ఇటైతే నేను కాదు.
మరి
ఇంకా అన్ని కిందకి దేవునే కదా.
నువ్వైనా దాచిపెట్టే మన కానీ
ఇంకా కోటి గారు, ఏ కోటి కానీ
ఏ కటపడి తింటలేదురా, చెప్తావు రేవురా.
ఓహే నాకు కొద్దిగా చాలు కట్టం.
మావాడు కాల్చుకొని తింటుండు చేపలు. మావాడు కాల్చుకొని మరి చూడండి మంచిగా నీట్గా చేసుకొని కాల్చుకొని. అరే ఇంత పిట్టోడు ఉంది, పిట్టోడు పోయిరా దాని మీద, అవి తలగబడవురా. కోటి నా మాటిని పిట్టోడు రెండు మూతలు తీసుకొచ్చి.
అమ్మ సజ్జి తెచ్చుకోవాలి, బండి మీద వచ్చుంటారు.
అరే ఎందుకు రీ చేప అలా రా
ఏ
ఇది చిన్నపిల్ల ఏం చేసుకుంటారా?
నడు
ఈ చిన్న ఈ చిన్నపిల్లని ఏం చేసుకుంటారు మీరు? చూడండి చిన్నపిల్లని చేపలు దాంట్లోకి ఇచ్చి పెడుతున్నాను. ఏయ్ కళ్ళలో అయిపోయింది మొత్తానికి అయింది.
తప్పలు కూడా కొడుతున్నాను.
ఓ నీ అమ్మ
పోదేంగి
అన్నీ అలాగేనారా?
పొద్దున్న బర కష్టంతో పోద్ది.
పొద్దున్న నుంచి ఏమవుతున్నారా?
చేప తీసుకో.
మామూలు మొత్తానికి అయితే చేపలు బాగానే పడుతురు.
కర్రీ తీరా
చేపలు చేపలే చేపలే సందమామలే
బాగా చేసా.
ఆడాలనే చేస్తు నువ్వు.
ఈ లెవెల్ చుట్టూరా ఎర్ర అయిపోయింది. తిన్నారు.
ఎర్రలు అయిపోయినాయట. Bye friends. Hey like share subscribe చెప్పరా. ఏ వచ్చింది, ఏ నరసింహ పడ్డది. చూపి చూపి చేప, ఏ మంచిగా పడ్డది చేప. అగ్గో గాలాన్ని పడుతున్నాడు మామూలు.
ఏ సబ్స్క్రైబ్ చేసుకోకరు, లైక్ కొట్టకుండా షేర్ చేయదు. ఏం చేయదు.
ఎవరు వాళ్ళు?
ఎర్రలేవు.
ఎర్రలే ఫ్రెండ్స్, అయిపోయినాయి ఫ్రెండ్స్. Bye bye tata.